Hi friends, welcome back to our shop. Shop name వచ్చేసి సంతోష్ శారీస్ అండ్ రెడీమేడ్స్ అండి. షాప్ అడ్రస్ వచ్చేసి గుంటూరులోని బెస్ట్ ప్రైస్ ఆపోజిట్లో ఉన్న వైష్ణవి హోల్సేల్ క్లాత్ మార్కెట్లోని shop number 29. Shop name Santosh Sarees and Readymades అండి. మీ అందరికీ తెలిసిన షాపే, మీ అందరికీ తెలుసు. ఇప్పుడు ప్రజెంట్ మన దగ్గర ఆఫర్ ప్రైజెస్తో టాప్స్, త్రీ పీస్ సెట్లు, నైట్ వేర్ అన్నీ కూడా ఆఫర్ ప్రైస్లో దొరుకుతున్నాయి అని. ఇప్పుడు వచ్చేటప్పటికి మీకు ఆఫర్ ప్రైస్లో చాలామంది వాట్సాప్లో మెసేజ్ చేస్తున్నారు, ప్లస్ కామెంట్ కూడా పెట్టారండి ఒకళ్ళు డబుల్ ఎక్స్ఎల్ పెట్టండి అని. వాళ్ళ కోసం ఇప్పుడు ప్రత్యేకంగా డబుల్ ఎక్స్ఎల్ వీడియో చేస్తున్నాను. ఇది వచ్చేసి డబుల్ ఎక్స్ఎల్ సైజ్ అండి. ఎల్లో కలరు చూడండి. ఎల్లో కలర్కి యోక్ పార్ట్ అంతా కూడా ప్లాస్టిక్ మిర్రర్తో దగ్గరగా చూస్తాను చూడండి. ప్లాస్టిక్ మిర్రర్తో రాణి కలర్ థ్రెడ్తో చాలా బాగా హైలైట్ చేసి 3/4 హ్యాండ్స్ ఇచ్చి సైడ్ కట్టుకోవడానికి నాట్స్ ఇచ్చాడండి. ఇదంతా కూడా ఫ్లోరల్ డిజైన్, గీరా కూడా చాలా పెద్దదిగా ఉంది. ఇలాంటి డబల్ ఎక్స్ఎల్ సైజు మీకు ఓన్లీ ₹599 మాత్రమే, ఎవరు మిస్ చేసుకోకండి. చూడండి ఫ్రెండ్స్, ఈ గ్రీన్ చాలా బాగుంది కదా. నేను ఫోన్లో కెమెరా తీస్తుంటేనే నాకు చాలా బాగా అనిపించింది, ఎందుకంటే కలర్ అంత బ్రైట్గా బాగా ఉంది. యోక్ పార్ట్ అంతా కూడా గోల్డ్ సీక్వెన్స్తో చాలా బాగా హైలైట్ చేసి కలీ థ్రెడ్తోను 3/4 హ్యాండ్స్, హ్యాండ్స్కి కూడా చూడండి లేస్ ప్రొవైడ్ చేశాడు. డిజైన్ అయితే కలర్ కాంబినేషన్ చూడండి ఎంత బాగుందో. గోల్డ్, కనకాంబరం కలర్ షేడు, ఇటు వచ్చేటప్పటికి మీకు గ్రీన్. ఇదంతా కూడా ఫ్రాక్ లుకింగ్లో చాలా బాగా హైలైట్ చేశాడు. ఇవన్నీ కూడా సెమీ పార్టీ వేర్స్ అండి. ఎక్కువసేపు క్యారీ చేయగలిగే డిజైన్లు. క్లాత్ కూడా రయాన్ క్లాత్ వస్తుంది. సమ్మర్లో చాలా హాయిగా అనిపిస్తుంది. చాలా అంటే చాలా బాగుంది కలర్ కాంబినేషన్ గ్రీన్ కలర్తో. ఇది వచ్చేటప్పటికి double XL size only ₹599 మాత్రమే. మస్టర్డ్ ఎల్లో కలర్ చూడండి ఎంత బాగుందో. మస్టర్డ్ ఎల్లో కలర్కి బీడ్స్ వర్క్, గోల్డ్ బీడ్స్, మధ్యలో థ్రెడ్ రెడ్ థ్రెడ్తోను, ఇటువైపు వచ్చేటప్పటికి వైట్ పర్ల్స్ గోల్డ్ కలర్ సీక్వెన్స్తో చాలా బాగా హైలైట్ చేశాడు బీడ్స్ వర్క్తో. 3/4 హ్యాండ్స్, హ్యాండ్స్కి బెల్ స్లీవ్స్ ఇచ్చాడండి. చాలా బాగుంది. ఇది వచ్చేటప్పటికి మీకు యాపిల్ కట్లో వస్తుంది టాప్ వచ్చేటప్పటికి చూడండి చాలా బాగుందండి. Mustard yellow colour, white legging కానీ మెరూన్ లెగ్గిన్ చున్నీ కనుక మీరు పేరప్ చేశారంటే చాలా బాగా హైలైట్గా కనపడతారు. ఇలాంటి ఆఫర్ ప్రైస్లో వచ్చినప్పుడు ఎవరు మిస్ చేసుకోరని అనుకుంటున్నాను. Double XL size only ₹599 మాత్రమేనండి. ఇవి వచ్చేటప్పటికి మీకు ఆల్ ఇండియా వైజ్ ఎక్కడికైనా కొరియర్ చేయబడింది. కలెక్షన్ వీటిని బట్టి కొరియర్ ఛార్జెస్ సపరేట్గా ఉంటాయి. చూడండి ఫ్రెండ్స్, వైట్కి ఆరెంజ్ కలర్ కాంబినేషన్ చాలా బాగుంది. మీకు వైట్కి orange colour thread, gold thread, mustard yellow colour థ్రెడ్తో చాలా బాగా హైలైట్ చేశాడు. మీకు చూడండి యోక్ పార్ట్ నడుము దగ్గర దాకా మీకు ఒక డిజైను, మన నెక్ చుట్టూ కూడా చాలా బాగుందండి. ఒక డిజైన్తో చాలా బాగా హైలైట్ చేసి 3/4 హ్యాండ్స్ కూడా చూడండి, మీకు సేమ్ అలాగే ఫ్లోరల్ డిజైన్తో హైలైట్ చేశాడు. మీకు వైట్ లోపల ఫ్లోరల్ డిజైన్ ఉంది చూడండి, చాలా బాగుందండి క్లాత్ అయితే, రేయాన్ క్లాత్. ఇది వచ్చేటప్పటికి కింద బోర్డర్ స్టైల్లో ఇచ్చాడు, చాలా బాగుంది. ఇవన్నీ కూడా డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ సెమీ పార్టీ వేర్స్కి చాలా బాగుంటుందండి. ఇది చూడండి ఎంత బాగుందో. ఈ కలర్ కాంబినేషన్ అయితే సూపర్గా ఉంది. XXL size, ఎవరు మిస్ చేసుకోకండి. ఓన్లీ 599 రూపీస్ మాత్రమే. చూడండి ఫ్రెండ్స్, ఇది వచ్చేటప్పటికి షిఫాన్ ఫ్యాబ్రిక్ అండి. జార్జెట్లోని ఇది ఒక రకమైన క్లాత్, మీ అందరికీ తెలుసు. షిఫాన్ ఫ్యాబ్రిక్ చాలా లైట్ వెయిట్గా ఉంటుందండి. ఒంటి మీద మీకు ఉన్నట్టే అనిపించింది, అంతటి లైట్ వెయిట్ షిఫాన్ క్లాత్. మీకు నెక్ దగ్గర అంతా కూడా చిన్న చిన్న బీడ్స్ అంటే చిన్న పర్ల్స్తో లేస్లా భలే ఇచ్చాడు. కింద ఒక చిన్న హ్యాంగింగ్ ఇచ్చాడు. 3/4 హ్యాండ్స్ కూడా నెక్ దగ్గర ఏదైతే లేసు ఇచ్చాడు, ఇందులో అయితే కొంచెం మోడల్ లేస్తో హైలైట్ చేశాడు. మీకు నడుం దగ్గర చూపిస్తాను చూడండి ఫ్రెండ్స్, అడ్జస్ట్మెంట్ ఎలా ఉంటుందో. మన బాడీ ఫిట్టింగ్ని బట్టి అట్లా అడ్జస్ట్ అవుతూ ఉంటుంది. చాలా బాగుందండి. షిఫాన్ క్లాత్ అంటే మీ అందరికీ తెలుసు ఎంత మెత్తగా ఉంటుందో అని. ఇదిగోండి, గీరా కూడా చాలా పెద్దది వస్తుంది. లైనింగ్ కూడా మీకు కింద దాకా ప్రొవైడ్ చేశాడండి. ఇది వచ్చేటప్పటికి XXL size. నిజంగా అండి, ఇలాంటివి ఎక్కువసేపు క్యారీ చేయగలుగుతారు. ఓన్లీ XXL size ఉందండి. మీకు వచ్చేటప్పటికి ఆఫర్ ప్రైస్ కింద ఓన్లీ 599 రూపీస్ మాత్రమే. ఫ్రెండ్స్, ఈ మోడల్ వచ్చేటప్పటికి red colour, maroon colour, two అంటే టూ షేడ్స్ ఉన్నాయండి దీంట్లో. యోక్ పార్ట్ అంతా కూడా వైట్ సిల్వర్ కలరు చెమ్కీలతోనూ సీక్వెన్స్తోను థ్రెడ్తోను చాలా బాగా హైలైట్ చేసి 3/4 హ్యాండ్స్ ఇచ్చి హ్యాండ్స్ కూడా లేస్ ప్రొవైడ్ చేశాడు. ఇది రేయాన్ క్లాత్ వస్తుందండి. ఇదంతా కూడా ఫ్లోరల్ డిజైన్ ఫ్రాక్ లుకింగ్లో ఇవ్వటానికి చిన్న చిన్న ఫీల్స్తో చాలా బాగా హైలైట్ చేసి ఇక్కడ కూడా చూడండి లేసు రెండు ప్రొవైడ్ చేశాడు. చాలా అంటే చాలా బాగుంది. రెడ్ కలర్కి black colour, white colour combination వచ్చి ఫ్రాక్ లుకింగ్లో చాలా బాగుంది. ఇలాంటివన్నీ కూడా ఇట్లాంటి ఆ తక్కువ ఆఫర్లో వచ్చినప్పుడు మన సబ్స్క్రైబర్లు కానీ మన కస్టమర్లు కానీ ఎవరు మిస్ చేసుకోరు అనుకుంటున్నాను. ఇది వచ్చేసి XXL size, only 599 rupees మాత్రమే. ఆల్ ఇండియా వైజ్ ఎక్కడికైనా కొరియర్ ఫెసిలిటీ ఉంటుందండి. కలెక్షన్ వెయిట్ని బట్టి కొరియర్ ఛార్జెస్ సపరేట్గా ఉంటాయి. చూడండి ఫ్రెండ్స్, ఇది వచ్చేటప్పటికి మీకు కలీ థ్రెడ్తోనూ చాలా బాగా హైలైట్ చేసి యోక్ పార్ట్ అంతా కూడా 3/4 హ్యాండ్స్ ఇచ్చి చిన్న చిన్న బటన్, ఒక చిన్న వీనెక్ ఇచ్చి చిన్న బటన్ అయితే ప్రొవైడ్ చేశాడు నెక్ దగ్గర. మీకు సైడ్ కట్టుకోవడానికి నాట్స్ ఇచ్చాడు. మోడల్ అయితే చాలా బాగా డిఫరెంట్గా హైలైట్ చేశాడండి. ఇదంతా కూడా ఫ్లోరల్ డిజైను. ఇక్కడ వచ్చేటప్పటికి మధ్యలో అక్కడక్కడ చిమ్మలు తగులుతుంది. చాలా బాగుంది. ఇది వచ్చి XXL size అండి. చాలా అంటే చాలా బాగుంది. ఓన్లీ ₹599 మాత్రమే. గ్రీన్ కలర్తో వచ్చేసాను. చూడండి ఎంత బాగుందో బాటిల్ గ్రీన్ కలర్. మీకు వైట్ థ్రెడ్ సీక్వెన్స్తోను మళ్ళీ చూడండి అదే సెల్ఫ్ కలర్ గ్రీన్తో చాలా బాగా హైలైట్ చేసి హ్యాండ్స్ కూడా వర్క్ ఇచ్చాడండి. ఎంత బాగుందో కదా, థ్రెడ్ వర్క్ బాగా హైలైట్ చేశాడు హ్యాండ్కి. అది చూడండి, హ్యాండ్కి కూడా థ్రెడ్ వర్క్ ఇచ్చి చాలా అంటే సీక్వెన్స్ థ్రెడ్ వర్క్ అయితే కంటిన్యూ, సెల్ఫ్ థ్రెడ్ కూడా ఉంది. చూడండి ఇదంతా కూడా మీకు ఇంకోటి సీక్వెన్స్ దగ్గరగా చూస్తాను. సీక్వెన్స్ వర్క్ కంటిన్యూ చేశాడు. ఈ గీరాకి కూడా కింద మీకు బోర్డర్ స్టైల్లో వర్క్ కంటిన్యూ చేసి మీకు ఎక్కడా గ్యాప్ అనేది లేకుండా వర్క్ అయితే ఉందండి. చూడండి ఎంత బాగుందో. ఇలాంటివి కూడా ఇంత హెవీ వర్కులు, క్లాత్ వచ్చేటప్పటికి మీకు రేయాన్ క్లాత్ వస్తుంది. ఇంత హెవీ వర్కులు కూడా మనం ఆఫర్ ప్రైస్ కింద ఇస్తున్నాం, ఓన్లీ ₹599 మాత్రమే. ఇది వచ్చేసి XXL size అండి. ఎవరు మిస్ చేసుకోబాకండి. నిజంగా అండి, ఆఫర్ ప్రైస్ అంటే ఆఫర్ ప్రైజ్లు కాదు, చాలా బాగా మీరు సపోర్ట్ చేస్తున్నారు. మీ అందరికీ చాలా చాలా thanks. ఎందుకంటే నిన్న నేను నైట్ డ్రెస్సులు పెట్టాను, నైట్ డ్రెస్సులు కూడా చాలా వాడికి అయిపోయినాయి. నిజంగా ఎంత సపోర్ట్ చేస్తున్నారంటే మీ అందరికీ thanks అండి. ప్లీజ్ ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు ఉపయోగపడిద్ది అనుకుంటే ఓకే, లేదు ఇది ఎవరికైనా నీడ్ ఉంది అంటే ఫార్వర్డ్ చేయండి. ఈ చాలా బాగుంటాయి ఇవన్నీ కూడా. Like, share, subscribe. Thank you for watching.